హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల అరవై ఒకటి ఫిబ్రవరి మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి ఫ్రెండ్స్ ది బేతాళ కథల సిరీస్ అండి చాలా బాగుంటాయి తప్పకుండా వినండి అండ్ ఈరోజు కథ పేరు ముగ్గురు పెళ్లి కొడుకులు పట్టుబిడవని విక్రమార్కుడు మళ్ళీ చెట్టు వద్దకు వెళ్ళి దానిపైనుంచి నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా ఎంత చెప్పినా నీవు ఈ శ్రమ మానకుండా ఉన్నావు నీ పట్టుదల నిజంగా సాటిలేనిది కనీసం నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఒక కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు ఒకప్పుడు ఉజ్జయిని నగరాన్ని పుణ్యసేనుడు అనే రాజు ఏలుతూ ఉండేవాడు ఆయన వద్ద ఒక బ్రాహ్మడు మంత్రిగా ఉండేవాడు ఆయన పేరు హరిస్వామి ఈ హరిస్వామి చాలా సజ్జనుడే కాక రాజకార్యాలలో సమర్థుడు కూడాను హరిస్వామికి దేవస్వామి అనే కొడుకు సోమప్రభ అనే కూతురు ఉండేవారు దేవస్వామి తండ్రికి తగిన కొడుకు చాలా బుద్ధిమంతుడు ఇక సోమప్రభ భూలోకరాంబ అని చెప్పవచ్చు సోమప్రభకు యవ్వనం వచ్చాక తల్లిదండ్రులు ఆమె వివాహం గురించి ఆలోచించసాగారు తాను అసాధారణ సౌందర్యవతిని అన్న ఉద్దేశంతో సోమప్రభ ఎవరినో ఒకరిని పెళ్లాడటం ఇష్టం లేక మహాసూరుడో మహాజ్ఞానో మహావిజ్ఞానో అయితే తప్ప తనకు పెళ్లి చేయవద్దని తల్లికి చెప్పి ఆ సంగతి తన అన్నకు తండ్రికి కూడా చెప్పించింది ఈ షరతుకు అందరూ సమ్మతించారు ఇంతలో ఒక దక్షిణ దేశపు రాజు ఉజ్జయిని పైకి దండెత్తి వచ్చాడు పుణ్యసేన మహారాజు ఆ శత్రురాజుతో సంధి రాయబారం జరప నిశ్చయించి తన రాయబారిగా వెళ్లమని హరిస్వామిని పంపాడు హరిస్వామి దక్షిణ దేశానికి వెళ్ళి తాను వచ్చిన పని పూర్తి చేశాడు ఆ సమయంలో ఒక బ్రాహ్మణ యువకుడు హరిస్వామి వద్దకు వచ్చి అయ్యా మీ కుమార్తె గొప్ప సౌందర్యవతి అని విన్నాను ఆమెను నాకిచ్చి పెళ్లి చెయ్యండి అని అడిగాడు దానికి హరిస్వామి నాయన నా కూతురును చేసుకునేవాడు గొప్ప సూర్యుడైనా కావాలి జ్ఞాని అయినా కావాలి విజ్ఞాని అయినా కావాలి నీవు ఏ తరగతి కిందకి వస్తావు అని అడిగాడు నేను విజ్ఞానిని అన్నాడా యువకుడు ఇది నీ విజ్ఞానం కొంచెం ప్రదర్శించు అన్నాడు హరిస్వామి ఆ యువకుడు తన విజ్ఞానంతో ఒక విమానం తయారు చేసి ఉన్నాడు అతను హరిస్వామిని అందులో ఎక్కించుకుని ఆకాశ మార్గాన లోకాలన్నీ తిప్పివచ్చాడు భేష్ నీవు మా అమ్మాయికి తగినవాడివే ఇంకొక వారంలో ఉజ్జయినికి రా ఆనాడు పెళ్లికి మంచి ముహూర్తమున్నది నీకు మా అమ్మాయిని ఇచ్చి చేస్తాను అని హరిస్వామి తన యువకుడికి మాట ఇచ్చాడు ఇది జరిగిన సమయంలోనే ఉజ్జయినిలో మరొక బ్రాహ్మణ యువకుడు హరిస్వామి కొడుకైన దేవస్వామి వద్దకు వచ్చి నాకు మీ చెల్లెలను ఇచ్చి పెళ్లి చేస్తారా అని అడిగాడు దేవస్వామి అతనితో గొప్ప సూర్యుడో జ్ఞానో విజ్ఞానో అయితే తప్ప మా చెల్లెలు పెళ్లాడదు నీవు దేని కిందకు వస్తావు అని అడిగాడు నేను సమస్త శస్త్రాస్త్ర విద్యలలోను ఆరితేరున సూర్యుణ్ణి అంటూ ఆ యువకుడు తన విద్యా పాఠవాన్ని దేవస్వామికి ప్రదర్శించి చూపాడు దేవస్వామి తృప్తిపడి అతనితో ఇంకొక వారానికి మంచి ముహూర్తం ఉన్నది ఆ రోజున మా ఇంటికి వచ్చినట్టయితే నీకు మా చెల్లెలనిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు ఆ రోజునే హరిస్వామి భార్య వద్దకు మరొక బ్రాహ్మణ యువకుడు వచ్చి అమ్మా మీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు ఆమె కూడా అతనితో తన కుమార్తెకు గల నియమం తెలిపి నాయనా నీవు సూర్యుడివా జ్ఞానివా విజ్ఞానివా అని అడిగింది నేను జ్ఞానిని ఈ క్షణాన ఎక్కడ ఏమి జరుగుతున్నది నేను తెలుసుకోగలను అన్నాడు యువకుడు ఆ సంగతి రుజువు చేయటానికి అతను కొన్ని దృష్టాంతరాలు చూపాడు సోమప్రభ తల్లి తృప్తిపడి అతనితో నాయనా సరిగా ఒక వారానికి మంచి ముహూర్తం ఉన్నది ఆనాడు మా ఇంటికి వచ్చావంటే నీకు మా అమ్మాయిని చేస్తా అని చెప్పింది ఈ విధంగా హరిస్వామి దేవస్వామి అతని తల్లి ఒకరికి తెలియకుండా ఒకరు సోమప్రభకు ముగ్గురు వరులను ఏర్పాటు చేశారు హరిస్వామి ఇంటికి తిరిగి వచ్చి తాను ఒక సంబంధానికి మాట ఇచ్చాను అని చెప్పగానే మిగిలిన ఇద్దరు తాము కూడా అలాగే చేశామని బయట పెట్టారు ఈ చిక్కు నుంచి ఎలా బయటపడటమా అని వారు చింతించసాగారు వారం తిరిగింది ముహూర్తం రోజు వచ్చింది ముగ్గురు పెళ్ళికొడుకులు హరిస్వామి ఇంటికి వచ్చారు ఈ సమస్య ఎలా పరిష్కరించటమా అనుకుంటుండగా సోమప్రభ కాస్త మాయమయ్యింది ఆమె కోసం ఎన్నో చోట్ల వెతికారు ఎంత వెతికినా ఆమె జాడ తెలియరాలేదు అప్పుడు పెళ్లి కొడుకులలో జ్ఞాని అయిన వాణ్ణి హరిస్వామి ఓ జ్ఞాని నీకు నిజంగా జ్ఞానమే ఉంటే నా కూతురు ఏమైందో చెప్పు అని అడిగాడు వింధ్యారణ్యంలో ఉండే ధూమ అనే రాక్షసుడు మీ కుమార్తెను ఎత్తుకుపోయాడు ఆమె ఇప్పుడు వాడి ఇంట ఉన్నది అని జ్ఞాని చెప్పాడు అయ్యో ఎక్కడ వింధ్యారణ్యం అక్కడికి ఎలా వెళ్ళటం వెళితే మట్టుకు దాన్ని రాక్షసుడి బారి నుండి తప్పించి ముహూర్తానికి పెళ్లి చేయటం ఎలా అని హరిస్వామి మొత్తుకున్నాడు మీరేం విచారించకండి మన మనమందరము ఒక్క క్షణంలో మీ అమ్మాయి ఉన్న చోటకి వెళ్ళటానికి నా విమానం ఉన్నది అన్నాడు విజ్ఞాని పెళ్ళికొడుకు అతని విమానంలో అందరూ ఎక్కారు సమస్త శస్త్రాస్త్రాలతో సూర్యుడు కూడా ఎక్కాడు క్షణంలో విమానం విద్యారణ్యం చేరుకుని ధోమశికుడు ఇంట ముందు వాలింది అందరూ విమానం నుంచి దిగారు ధోమశికుడు కారాలు మిరియాలు నూరుతూ వారిపైకి వచ్చాడు సూర్యుడు తన అస్త్రశస్త్ర నైపుణ్యమంతా ప్రయోగించి ఆ రాక్షసుడితో పోరాడి చివరికి ఒక అర్ధచంద్ర బాణంతో వాడి మెడ తెగవేశాడు తరువాత అందరూ కలిసి సోమప్రభను తీసుకుని విమానంలో బయలుదేరి హరిస్వామి ఇంటికి తిరిగి వచ్చారు ముహూర్తం సమీపిస్తున్నది కానీ సోమప్రభను నేను పెళ్లాడతానంటే నేనంటూ ముగ్గురు పెళ్లి కొడుకులు హరిస్వామి ముందు తయారయ్యారు సోమప్రభ ఎక్కడ ఉన్నది నేను చెప్పకపోతే మీకు ఆమె ఎట్లా దక్కేది నేనే ఆమెను పెళ్లాడాలి అన్నాడు జ్ఞాని ఆమె ఎక్కడ ఉంటే మాత్రం నా విమానం లేకపోతే ఆమెను రక్షించటానికి అవకాశం ఎక్కడిది నేనే ఆమెను పెళ్లాడాలి అన్నాడు విజ్ఞాని రాక్షసుణ్ణి చంపి ఆమెను రక్షించిన వాణ్ణి నేనుండగా మరొకరు ఆమెను ఎట్లా పెళ్ళాడతారు అన్నాడు సూర్యుడు వీరి వాదనలలో ఎవరిది ఎక్కువ బలమైన వాదనో తెలియక హరిస్వామి తిక్కమక్క పడ్డాడు బేతాళుడి కథ చెప్పి రాజా ఆ ముగ్గురు పెళ్లి కొడుకులలో సోమప్రభను ఎక్కువ అర్హత కలవాడెవడు సూర్యుడా జ్ఞానా విజ్ఞానా ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు సోమప్రభను పెళ్లాడటానికి నిజంగా అర్హుడు సూర్యుడే అతడే తన ప్రాణాలు బొట్టి రాక్షసుడితో పోరాడి ఆమెను రక్షించాడు జ్ఞాని గాని విజ్ఞాని గాని అతనికి సహాయకులు మాత్రమే అవుతారు జ్ఞానము విజ్ఞానమో సాధనలే కాని పరమార్థం ఎన్నడూ కావు అని చెప్పాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు నచ్చిందా ఈ కథ నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండ్ థ్యాంక్ యూ